నేటితరం బాలల్లో అంతర్గతంగా ఎంతో ప్రతిభ దాగి ఉందని ఆ ప్రతిభను వెలికి తీస్తే అద్భుతాలే చేస్తారన్నారు కరీంనగర్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టుమల్ల శ్రీనివాస్ కరీంనగర్ కృషి భవన్లో మాస్క్ ఫిలిం ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో బాలరత్న రెండు వేల ఇరవై నాలుగు అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చిట్టుమల్ల నాటరాజు విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు చిన్నారుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు మాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్ చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు శ్రీనివాస్ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని ఇందుకోసం కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజలు చేయడానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా వీక్షించినటువంటి చిత్ర దర్శకులు నిర్మాతలు చిత్ర నటులు అదేవిధంగా కరీంనగర్ ప్రముఖులు అతిథులు అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించినటువంటి విషయాలు వారు న్యాయ నిరేకలుగా ఇక్కడికి వీక్షించిన సందర్భంగా వారందరినీ కూడా పేరు పేరును అభినందిస్తూ వారందరికీ నా మనసు పనులు తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల ఈ పోటీలలో లోపల పాల్గొంటున్న అందరికీ ఆదేశం తెలియజేస్తూ మరి బాధరంగ అవార్డులు గెలుచుకోవడమే కాకుండా కూడా మరి మీకు భవిష్యత్తు లోపల కూడా నటన లోపల రాణించడానికి ఈ మాస్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ద్వారా చిత్రరంగంలో కానీ షార్ట్ లో కానీ అవకాశం రావడానికి సరైన వేదికగా మాస్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ మనందరం పొందుతుంది